గురు చరిత్రలో మొత్తం యాభై రెండు అధ్యాయాలు ఉన్నాయి. గురు చరిత్ర పారాయణం చేయాలి అనుకున్న వారు సప్తాహ పారాయణం చేయడం చాలా ఉత్తమమైంది. సప్తాహ పారాయణం అంటే ఏడు రోజులు చేయాలి. గురువారం స్టార్ట్ చేస్తే మళ్ళీ బుధవారానికి అయిపోయేలా చేయడమే సప్తాహ పారాయణం. ముందుగా పారాయణం చేయాలనుకున్న వాళ్ళు ఆ రోజు షోడశోపచార పూజ చేసుకోవాలి. గురుచరిత్ర పుస్తకంలో పూజ ఎలా చేసుకోవాలి అన్నది వివరంగా ఉంటుంది. గురుచరిత్ర సప్తాహ పారాయణంలో ఏ రోజు ఎన్ని అధ్యాయాలు చదవాలి అన్నది నేను స్క్రీన్ మీద చూపిస్తున్నా. మొదటి రోజు అయిన గురువారం మొదటి అధ్యాయం నుంచి తొమ్మిదవ అధ్యాయం వరకు చదవాలి. ఇందులో దత్తాత్రేయ స్వామి ఆవిర్భావం, శ్రీపాద శ్రీవల్లభుని పుట్టడం నుంచి ఆయన అవతార సమాప్తం వరకు ఉంటుంది. రెండవ రోజు శుక్రవారం పదవ అధ్యాయం నుంచి ఇరవై ఒకటవ అధ్యాయం వరకు పారాయణం చేయాలి. ఇందులో రెండవ అవతారమైన నృసింహ సరస్వతి స్వామి జన్మించడం నుంచి ఆయన చిన్న వయసులోనే సన్యాస మార్గం తీసుకుని కోల్హాపూర్ దగ్గరున్న దత్తపీఠమైన నర్సోబవాడికి వెళ్ళడం, అక్కడ ఆయన చేసిన లీలలు, అలానే ఆయన తన శిష్యులని ఎన్నో పుణ్యక్షేత్రాల గురించి చెప్పి అక్కడ తీర్థయాత్ర చేయమని చెప్పారు. తర్వాత అక్కడ నుంచి ఆయన కర్ణాటకలోని గానగాపురం వెళ్ళడం వరకు రెండవ రోజు పారాయణంలో ఉంటుంది.